ఓం శ్రీ సాయిబాబా సాయి సచ్చరిత్ర 51వ అధ్యాయము. సచ్చరిత్రలోని 52, 53వ అధ్యాయమునందలి 51వ అధ్యాయముగా పరిగణించవలెను. తుది పలుకు. ఇదియే చివరి అధ్యాయము. ఇందు హేమాడ్ పంతు ఉపసంహార వాక్యములు వ్రాసెను. పీఠికతో విషయ సూచిక నిచ్చునట్లు వాగ్దానము చేసెను. కాని అది హేమాడ్ పంతు కాగితములో దొరకలేదు. కావున దానిని బాబా యొక్క గొప్ప భక్తుడగు బి.వి. దేవు కూర్చెను. ప్రతి అధ్యయన ప్రారంభమున దానిలోని అంశములను ఇచ్చుటచే విషయ సూచిక అనవసరము. కాబట్టి దీనిచే తుది పలుకులుగా భావించెదము. ఈ అధ్యాయమును సవరించుటకు ప్రచురించుటకు పంపు సరికి దేవుగారిది ఇది పూర్తిగా వ్రాసినట్లు కనబడలేదు. అచటచట చేతివ్రాతను బోల్చుకొనుట కూడా కష్టముగా నుండును. కాని ఇదంతయు ఉన్నదున్నట్లుగా ప్రచురించవలసి వచ్చెను. అందు చెప్పిన ముఖ్య విషయములు ఈ దిగువ క్లుప్తంగా చెప్పబడినవి. సద్గురువు సాయి యొక్క గొప్పతనము. శ్రీ సాయి సమర్థునకు సాష్టాంగ నమస్కారం చేసి వారి ఆశ్రయమును పొందుదము. వారు జీవజంతువులయందును జీవము లేని వస్తువులయందు కూడా వ్యాపించియున్నారు. వారు స్తంభము మొదలు పరబ్రహ్మ స్వరూపము వరకు కొండలు, ఇండ్లు, మేడలు, ఆకాశము మొదలుగా గలవాని అన్నింటి యందు వ్యాపించి ఉన్నారు. జీవరాశి అంతటను కూడా వ్యాపించి ఉన్నారు. భక్తులందరూ వారికి సమానమే. వారికి మానవమానములు లెవ్వు. వారికి ఇష్టమైనవి లెవ్వు. వారినే జ్ఞప్తి ఉంచుకొని వారి శరణు పొందినచో వారు మన కోరికలన్నీ నెరవేర్చి మనము జీవిత పరమావధిని పొందునట్లు చేసెదరు. ఈ సంసారమనే మహాసముద్రమును దాటుట మహాకష్టము. విషయ సుఖము నేడు కెరటములు దురాలోచనలనే ఒడ్డున తాకుచు ధైర్యమును చెట్లను కూడా విరగొట్టుచుండెను. అహంకారమనే గాలి తీవ్రంగా వీచి మహాసముద్రమునకు కల్లోలపరచును. కోపము అసూయలను మొసళ్ళు నిర్భయముగా సంచరించును. అచట నేను నాది అను సుడిగుండములను ఇతర సంశయములను గిర్రున తిరుగుచుండెను. పరనింద, అసూయ, ఓర్వలేనితనము అను చేపలచట ఆడుచుండెను. ఈ మహాసముద్రము భయంకరమైనప్పటికీ సాయి సద్గురువు దానికి అగస్త్యుని వంటి వాడు. సాయి భక్తులు దాని వల్ల భయమేమి ఉండదు. ఈ మహాసముద్రమును దాటుటకు మన సద్గురువు నావ వంటి వాడు. వారు మనలను సురక్షితంగా దాటించెదరు. ప్రార్థన. మనమిప్పుడు సాయిబాబాకు సాష్టాంగ నమస్కారము చేసి వారి పాదములు పట్టుకొని సర్వజనుల కొరకు ఈ కింది ప్రార్థన చేసెదము. మా మనసు అటునిటు సంచారము చేయకుండుగాక. నువ్వు తప్ప మరేమి కోరకుండుగాక. ఈ సచ్చరిత్రము ప్రతి గృహమునందుగాక. దీన్ని ప్రతినిత్యము పారాయణం చేసుకునుగాక. ఎవరైతే దీనిని నిత్య పారాయణము చేసెదరో వారి ఆపదలు తొలగిపోవుగాక.
ఫలశ్రుతి. ఈ గ్రంథము పారాయణ చేసినచో కలుగు ఫలితముల గురించి కొంచెము చెప్పుదుము. పవిత్ర గోదావరిలో స్నానం చేసి షిరిడిలో సమాధిని దర్శించి సాయి సచ్చరిత్ర పారాయణం చేయుటకు ప్రారంభింపుము. నీ విట్లు చేసినచో నీకుండు ముప్పెటల కష్టములు తొలగిపోవును. శ్రీ సాయి కథలను అలవోకగా విన్నను ఆధ్యాత్మిక జీవితమునందున శ్రద్ధ కలుగును. ఇంకను ఈ చరిత్రమును ప్రేమతో పారాయణం చేయుచున్నచో నీ పాపములన్నీ నశించును. జనన మరణములచే చక్రం నుండి తప్పించుకొనవలెనన్నచో సాయి కథలను చదువుము. వారిని ఎల్లప్పుడూ జ్ఞప్తి ఉంచుకొనుము. వారి పాదములనే ఆశ్రయింపుము. వారినే భక్తితో పూజించుము. సాయి కథలనే సముద్రంలో మునిగి వానికి ఇతరులకు చెప్పినచో నందు కొత్త సంగతులను గ్రహించగలవు. వినువారికి పాపముల నుండి రక్షించగలవు. శ్రీ సాయి సగుణ స్వరూపము అని ధ్యానించినచో క్రమముగా అది నిక్రమించి ఆత్మసాక్షాత్కారముకు దారి చూపును. ఆత్మసాక్షాత్కారమును పొందుట బహుకష్టము. కానీ నువ్వు సాయి సగుణ స్వరూపము ద్వారా పోయినచో నీ ప్రగతి సులభమగును. భక్తుడు వారిని సర్వస్వ శరణాగతి వేడినచో అతడు తాను అనుదాన్ని పోగొట్టుకుని నది సముద్రంలో గలియున్నట్లు భగవంతునిలో ఐక్యమగును. మూడింటిలో అనగా జగత్, స్వప్న, సుషుప్త్యావస్థలలో ఏదైనా యొక్క అవస్థలో వారి యందు లీనమైనచో సంసార బంధం నుండి తప్పుకొందువు. స్నానం చేసిన పిమ్మట ఎవరు దీనిని భక్తి ప్రేమలతోనూ పూర్తి నమ్మకంతోనూ పారాయణం చేసి వారం రోజులలో ముగింతుదురో వారి ఆపదలన్నీ నశించగలవు. దీనిని పారాయణం చేసి ధనమును కోరినచో దానిని పొందవచ్చును. వర్తకుల వ్యాపారాలు వృద్ధి అగును. వారి వారి భక్తి నమ్మకములపై ఫలద ఆధారపడి ఉన్నది. ఈ రెండును లేనిచో ఎట్టి అనుభవములు కలగదు. దీనిని గౌరవంతో పారాయణం చేసినచో శ్రీ సాయి ప్రీతి చెందును. నీ అజ్ఞానమును పేదరికమును నిర్మూలించి నీకు జ్ఞానము, ధనము, ఐశ్వర్యము నొసంగును. కేంద్రీకరించిన మనసుతో ప్రతిరోజు ఒక అధ్యయనం పారాయణం చేసినచో నది అపరిమిత ఆనందము కలుగచేయును. ఎవరు హృదయమునందు తన శ్రేయస్సును కోరెదరో వారు దాన్ని జాగరూకతో పారాయణం చేయవలెను. అప్పుడప్పుడు శ్రీ సాయిని కృతజ్ఞతతో సంతసంతో జన్మజన్మల వరకు మదిలో నుంచుకొందును. ఈ గ్రంథమును గురు పౌర్ణమి నాడు, గోకులాష్టమి నాడు, శ్రీరామనవమి నాడు, దసరా నాడు ఇంటి వద్ద తప్పక పారాయణం చేయవలెను. ఈ గ్రంథమును జాగరూకతతో పారాయణం చేసిన ఎడల వారి వారి కోరికలన్నీ నెరవేరును. నీ హృదయమునందు శ్రీ సాయి చరణములను నమ్మిన ఎడల భావసాగరమును సులభముగా దాటగలుగుతావు. దీనిని పారాయణం చేసిన ఎడల రోగులు ఆరోగ్యవంతులగుదురు, పేదవారు ధనవంతులగుదురు, అధములు ఐశ్వర్యములు పొందుదురు. వారి మనసునందు గల ఆలోచనలన్నీ పోయి తుదకు దానికి స్థిరత్వం కలుగును. ఓ ప్రియమైన భక్తులారా, పాఠకులారా, శ్రోతలారా, మీకు కూడా మేము నమస్కరించి మీకు ఒక మనవి చేయుచున్నాము. ఎవరి కథలను ప్రతిరోజు ప్రతి నెల మీరు పారాయణం చేసిరో వారిని మరవద్దు. ఈ కథలను ఎంత తీవ్రంగా చదివెదరో వినెదరో అంత తీవ్రంగా మీకు ధైర్యము ప్రోత్సాహము సాయిబాబా కలగజేసి మీచే సేవ చేయించి మీ కృప మీకుపయుక్తముగా నుండునట్లు చేయును. ఈ కార్యమందు రచయితలు చదువువారలు సహకరించవలెను. ఒండొరులు సహాయము చేసినని సుఖపడవలెను. ప్రసాద యాచనము. దీనిని సర్వశక్తిమయుడైన భగవంతుని ప్రార్థనతో ముగించెదము. ఈ దిగువ కారుణ్యమును చూపమని వారిని వేడెదము. దీనిని చదువువారును భక్తులును హృదయపూర్వకమగు సంపూర్ణ భక్తి శ్రీ సాయి పాదములయందు పొందెదరుగాక. సాయి సగుణ స్వరూపం వారి నేత్రములయందు నాటిపోవునుగాక. వారు శ్రీ సాయిని సర్వజీవులయందు చూచెదరుగాక. తథాస్తు. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. శాంతి శాంతి శాంతి. శ్రీ సాయి సచ్చరిత్రము సర్వం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథాయ సమర్పణమస్తు. శుభం భవతు.